హాయ్ గాయ్స్, మనం అయితే ఇప్పుడు Hyderabad earaganda market లో ఉన్నాము. ఇక్కడ అన్ని హోల్సేల్ అంటే చాలా అంటే చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. అసలు ఎంత తక్కువ రేట్లో దొరుకుతాయని నాతో పాటు మీకు కూడా చూపిస్తారు రండి. ఇక్కడ ఏదైనా 150 అని ఉంది. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. అండ్ లేడీస్ అయితే ఏదైనా న్యూ టాప్స్ అంట 150 రూపీస్.
200 भैया, शर्ट का 200, शर्ट का 200 भैया, शर्ट का 200, शर्ट का 200, शर्ट का 200 भैया, शर्ट का 200, शर्ट का 200 भैया, शर्ट का 200, शर्ट का 200, शर्ट का 200 भैया, शर्ट का 200, शर्ट का 200 भैया, शर्ट का 200, शर्ट का 200, शर्ट का 200 भैया, शर्ट का 200, शर्ट का 200 भैया, शर्ट का 200, शर्ट का 200, शर्ट का 200 भैया।
ఇక్కడ జెంట్స్ వేర్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 200 రూపీస్. చాలా బాగున్నాయి. అసలు 150 రూపీస్ కి ఏం వస్తున్నాయి ఈ రోజుల్లో? అన్ని 50, 150, 50 రూపీస్ మాత్రమే ఇక్కడ అన్ని. 200 షర్ట్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. కలెక్షన్ అయితే అన్ని చాలా వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ మనకి జెంట్స్ వేర్. మనకి లగేజ్ బ్యాగ్స్ కూడా ఇక్కడే earaganda market లో అవైలబుల్ గా ఉన్నాయి మనకి. వావ్, ఇక్కడైతే చాలా కలెక్షన్ అయితే ఉంది మనకి కలెక్షన్. టీవీస్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ గా ఉన్నాయి. లేడీస్ వేర్ అయితే వావ్ అనుకోవచ్చు. క్యాప్స్, మనకి ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న వస్తువులు కూడా ఇక్కడ మనకి. అసలు ఈ market కి వస్తే చాలు మనకి ఇంట్లోకి అసలు ఏమేమి కావాలో అన్ని మనకి ఇక్కడ దొరుకుతాయి. వావ్, కూలర్స్ కూడా ఉన్నాయి చూడండి. మనకి అతి తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారు. మళ్ళీ టీవీస్ అయితే వచ్చేసినాయి మనకి. అన్ని వర్క్ లో ఉన్నాయి మనకి టీవీస్. అసలు అబ్బాయిలు చెప్పాలంటే మీకే ఇక్కడ ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది.
చూస్తున్నారా, అన్ని రకాల వెరైటీస్ మనకి ఇక్కడే దొరుకుతున్నాయి. 100 rupees only. 100, 200, 150, 500 రూపీస్లోనే మనకి అన్నీ వస్తున్నాయి. అసలు ఆ ప్యాంట్ కలెక్షన్ చూస్తే చూడండి, అసలు ఏంటండి జెంట్స్ కి ఇంత కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ మనకి. ఇప్పుడైతే మనం చూస్తున్నాం చెప్పులు, అసలు స్లిప్పర్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయి మనకి, అన్ని ఇక్కడే దొరుకుతున్నాయి. అది కూడా తక్కువ రేటుకే మనకి. జిమ్ చేసే వాళ్ళకి కూడా ఇక్కడ తక్కువ రేటు వెయిట్స్ అనేది ఉన్నాయి అన్ని. ఇక్కడ చూస్తే మనకి బెల్ట్ సెక్షన్ అనేది వచ్చింది. చూసారా సైకిల్స్, మనకి సైకిల్స్ కూడా చాలా తక్కువ రేట్ అనేది ఇస్తారు ఇక్కడ. చాలా తక్కువ రేట్ అనేది దొరుకుతాయి ఇక్కడ సైకిల్స్ అనేది మనకి.
90 by 90.
బాయ్స్ కి అయితే ఇక్కడ స్పోర్ట్స్ షూ అయితే చాలా తక్కువగా దొరుకుతున్నాయి మనకి. వావ్, బాయ్స్ కి ఇక్కడ మొత్తం ఉన్నాయి ఎక్కువ. ఇది earaganda market లేకపోతే బాయ్స్ అడ్డానా అర్థమే కావట్లా. చూస్తున్నారుగా సైకిల్స్ మనకి ఇక్కడ చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి ఏదైనా సరే. ఎక్కడ చూసినా బాయ్స్ కలెక్షనే ఉంటుంది ఏంటండి. మరి అమ్మాయిలు వస్తే ఏం కొనుక్కోవాలి ఇక్కడ అసలు? చూసారు కదా షూస్ ఎన్ని రకాలు ఉన్నాయో మనకి, అన్ని రకాలు ఇక్కడే దొరుకుతున్నాయి. ఏంటండి ఎక్కడ చూసినా బాయ్స్ కలెక్షన్స్ దొరుకుతున్నాయి మనకి ఇక్కడ. వావ్, చూడండి ఎంత మంది జనాలు. అంత తక్కువ రేటుకి ఇస్తుంటే మరి ఇంతమంది వచ్చి కొనుక్కోవడం తప్పేం లేదు కదా.
iPhone 11 అంట.
12 మినీ ఇది బ్లూ స్పీకర్ वो स्पीकर नहीं बनता, ब्लूटूथ से
स्पीकर डाल के कितना
iPhone 12
यूज कर लेना। 8000 है देखो, ले लो।
బ్యాటరీ లైఫ్ అయితే మనకి 80% అయితే ఉంది.
18,000 है, सेकंड हैंड देखो, 18,000 है, 8 5G
మనకి చాలా ఎంత తక్కువ ప్రైస్ కి iPhone దొరుకుతుందని అనుకోలే నేను అస్సలు. అయితే నేనైతే షాక్.
स्पीकर नहीं तो कैसे?
ब्लूटूथ से यूज कर लेना।
और कॉल में कैसे बात करेगा? कॉल में कैसे बात करेगा?
मिनी भी है, बैक कैमरा गया।
उसका क्या हुआ?
అంకుల్ మినీ ఎంత?
ఇది 12 మినీ, ఇది స్పీకర్ పనిచేయట్లేదు, ఇది 10,000.
స్పీకర్ ఒకసారి మినీ ఇవ్వరా చేతి?
నంబర్ 1 వచ్చి
ఫోన్లు అయితే తక్కువ రేటుకి
नहीं नहीं, ये अच्छा है, डेली यूज गूगल पे फोन पे सब आता है, परफेक्ट है।
अच्छा है, ओरिजिनल डिस्प्ले बैटरी हेल्थ का बैटरी का ना वो कितना है? वन प्लस
ये वाला 12 में आता, 12 में आता।
12 में।
మనకైతే ఇక్కడ అన్ని రకాల ఫోన్స్ అయితే చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. ఇక్కడ iphone ఎంత చీప్ రేటుకి దొరికింది అని అస్సలు అనుకోలేదు. అసలు earaganda market లో మనకి ఇంత తక్కువ రేటుకి ఎన్ని రకాల బర్డ్స్ అయినా మనకి కుందేలైనా క్యాట్లైనా డాగ్స్ అయినా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఒక్కసారి మనం రేట్ అడుగుదాం. చూస్తున్నారు కదా క్యాట్,
ये ऊपर रखो, ऊपर रखो, हाथ देते हो।
చూస్తున్నారు కదా మనకి రకరకాల లవ్ బర్డ్స్ అనేది చాలా ఉన్నాయి. వావ్, ఎంత అందంగా ఉందో చూడండి.
Wow, cutie. ఎంత క్యూట్ ఉన్నది. ఓ, ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. మనకి పిల్లలుగా రావాలి. నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను పడుకోవాలని చెప్పాను. పడుకున్నాయి రెండు అయితే. అదేం డాగ్?
అది గోల్డెన్ రిట్రీవర్ అక్క, రిట్రీవర్.
ఓకే, మేలా ఫీమేలా?
మేల్ అది.
ఎంత పడుతుంది?
ఏమక్క, మేము అమ్మేటోళ్ళం కాదు, తీసుకొని.
కిత్నా భయ్యా?
20 మేలే.
ఓ ఓ భయ్యా, ఏ కిత్నా భయ్యా?
12,000. वो मेल है, ब्लैक वाला फीमेल।
मेल है। एक बार एक बार दिखाना। ఓ, అంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. హాయ్, कौन सा ब्रीड भैया?
वो गोल्डन रिट्रीवर।
వావ్, చూస్తున్నారుగా పిల్లలు ఆడుకునే టాయ్స్ కూడా ఎంత బాగున్నాయి. వావ్, అచ్చం మన ఇంట్లో ఉన్నది.
ఉంది చూసా, లోపల చూడు జనం ఉన్నారు. తేలే. చూస్తుంటే ఇక్కడ మేకలు, కోళ్ళు,
YouTube channel
water storage చేసుకునే డబ్బాలు కూడా ఉన్నాయి. చూస్తే ఇది కోళ్ళ market లాగే ఉంది.
300, 3000.
మళ్ళీ పక్షులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే కోడి, బాతులు, కుందేళ్ళు.
अगले मरो भी पूछ रहा हूँ।
అసలు ఏంటండి బాబు ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారు.
मैंने
డక్కు కోళ్ళు, ఇక్కడ పందెం కోళ్ళు కూడా ఉన్నాయి. తెల్లారిందమ్మా, ఎప్పుడు కోస్తున్నావు నువ్వు? చూస్తుంటే మనకి ఇక్కడ పందెం కోళ్ళు కూడా దొరికింది.
ఇప్పుడు పుంజు రూపం పుంజులా పుడతాయి అందులో.
హాయ్, ఎంత cute. Okay, how are you?
చూసారు ఎంత క్యూట్ గా ఉందంటే చూడండి, తక్కువ రేటుకి అక్కడ తెల్లారిందమ్మా, ఇప్పుడు కూస్తున్నావు నువ్వు. డక్కులు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి.
नहीं नहीं, अभी नहीं,
ఇక్కడైతే
क्या क्या देख रहा रे, क्या है?
చిన్నపాటి ఫైటే జరుగుతుందని చెప్పాలి. మ్యాట్రిక్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ, పరుపులు, బెడ్ షీట్స్, చేపలు. ఓ టెడ్డీ బేర్స్ కూడా ఉన్నాయి. అసలు మనం ఒక్కసారి వస్తే చాలు earaganda market, మనకి ఏం కావాలంటే అవి తక్కువ రేటుకి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ మనకైతే పప్పీస్ అయితే కనిపిస్తున్నాయి. బ్రీడ్ ఏంటి? బ్రీడ్ క్రాస్ బ్రీడ్. ఓకే.
Wholesale perfume 150 rupees.
ఏమో గైస్, మీకు చూపిస్తుంటే వీడియో తీయొద్దని తిడుతున్నారు.
Wholesale perfume 150, 150, only 150 rupees.
perfumes. Wow, మనం ఇక్కడ చూస్తుంటే అన్ని ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయి. అంటే నాకు వీటిని I mean అర్ధ రూపాయి, 25 పైసా. ఇవి జాతి రత్నాలా అంకుల్? అవేంటి? రాముడు సీత
కాయిన్స్ నాణం.
అంకుల్, అది రాముడు సీత ఉన్నారు కదా, అదేంటి?
2000 1500 का भी है।
దోవాజా.
ఇక్కడ మనకి పులి గోర్లు కూడా దొరుకుతున్నాయి. దొరకట్లేదని కొనుక్కుంటే ఇస్తారు. అన్ని ఇక్కడైతే దేవుడికి సంబంధించినవి ఉన్నాయి. చిన్న పిల్లల డ్రెస్.
8500.
आंटी यूट्यूब नहीं लेना, यूट्यूबर है क्या? नहीं लेना है।
మనం ఇక్కడ చూస్తుంటే లేడీస్ చేతిలో ఫోను బిల్లు పట్టుకొని ఉన్నారు గాయస్. అవైతే డూప్లికేట్, అస్సలు నమ్మద్దు. అందరూ ఒకే బిల్లు పట్టుకున్నారు, అంటే అది మహారాష్ట్ర బిల్లు. ఓ అంటే ఇద్దరు ఎందుకు కట్టుకుంటున్నారు చెప్పండి, నేను తీరుస్తా మీ సమస్య. వెళ్తే ఇద్దరు కలిసి నన్ను కొట్టేటట్టే ఉన్నారు. చూస్తున్నారు కదా మీరు, అతని చేతిలో ఫోను బిల్లు పట్టుకుంటారు, ఫోన్ చూపిస్తారు. అది మహారాష్ట్ర బిల్లు. అది నేనైతే చూసాను ఫోను, అసలు క్వాలిటీ ఏం బానే బాలేదు. చెప్పమ్మా, ఏంటమ్మా నీ సమస్య? చూస్తున్నారు కదా, ఫేక్ ఫోన్ పట్టుకొని ఫేక్ బిల్లు పట్టుకొని ఇలా అయితే ఇక్కడ మనకి సేల్ అయితే చేస్తున్నారు. అస్సలు నమ్మద్దు గాయస్. ఇక్కడ ఇవైతే మనకి earaganda market లో స్టార్టింగ్ లో ఉన్నాయి. Puma shoes only 100 అండి.